ఆ తల్లి పురిటి నొప్పుల బాధనట శరీరంలో ఉన్నటువంటి 20 ఎముకలు ఒక్కసారి విరగొడితే ఎంత నొప్పి అంత నొప్పి అంట బాస్. చిన్నగా ఉన్నప్పుడు నువ్వు సైకిల్ మీదకి వెళ్ళి కింద పడితే ఇక్కడ కొద్దిగా బోన్ జరిగితేనే 1 మంత్ నీకు నొప్పి అయింది. అలాంటిది నిన్ను ఈ ప్రపంచం లోపలికి తీసుకొచ్చేటప్పుడు 20 ఎముకలు విరిగితే ఎంత నొప్పి అంత నొప్పి భరించింది బాస్ మీ అమ్మ. రియల్గా ఇక్కడ ఉన్న ప్రతి తండ్రి మీ తరఫున నేను చెప్తున్నా, మీరు మీ పిల్లలతో ప్రేమగా మాట్లాడరు. నాకు కూడా తెలుసు ఆ విషయం. మీ పిల్లలు చెప్పింది నిజమే, కానీ మీకు బిడ్డ పిల్లలకు అమ్మ ఎలాగో ప్రేమ చేస్తుంది కాబట్టి తను కూడా ప్రేమ చేస్తే నువ్వు ఎక్కడ పాడైపోతావు అని చెప్పి నీ మీద ఉన్న ప్రేమను మొత్తం మనసులో చంపుకొని ముఖం మీద కోపాన్ని నటించే దేవుడు బాస్ నాన్న. ముఖం మీద కోపాన్ని నటించే దేవుడు. అమ్మకి ఎప్పుడన్నా బాధ అనిపిస్తే నీ ముందర ఏడుస్తుంది, నీకు బాధ అనిపిస్తే అమ్మ నాన్న ముందర ఏడుస్తావు. ఎప్పుడన్నా నాన్న ఏడ్చిండు అబ్బా మీ ముందర? ఒక్క తండ్రి కూడా తన కుటుంబం ముందర కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చుకుంటా కూర్చోడు. నా కుటుంబం ఇట్లయిపోయింది, అప్పులు ఎక్కువైపోయినాయి, ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి అని చెప్పి ఏ తండ్రి ఏడవడు. ఎందుకంటే ఇంటికి పెద్ద దిక్కు ఆయన, ఇంటికి బ్యాక్ బోన్ ఆయన. అరే నా పిల్లలు నా భార్య నేను ఏడిస్తే వాళ్ళు ఎక్కడ భయపడిపోతారు అని చెప్పి గుండె మీద చేసుకొని చెప్పండి సార్. ఎన్నిసార్లు ఒంటరిగా కూర్చొని కన్నీళ్లు కార్చింటారు మీరు మీ పిల్లల కోసం.